భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ స్వామి ఆశీర్వచనం కొరకు వస్తున్నటువంటి భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం ఆ భద్రకాళి సమేత కొత్తకొండ స్వామి ఆశీర్వచనం అందరిపై ఉండి ఈ ప్రాంత రైతులంతా ఈ రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపూర్తిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ తరఫున జిల్లా అధికార యంత్రాంగం తరఫున పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాల్సిందిగా కోరుతాను భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినారు అయినా ఏర్పాట్లు చేస్తాను భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశంగా అందరూ కూడా వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ సర్వే జనం సుఖమో అందరూ బాగుండాలని కోరుకోవాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతో ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం ఈ ప్రాంతం అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ కొత్తకోట టెంపుల్ కావచ్చు రేపు పొద్దున్న బివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నింటితో పాటుగా పక్కనే తిరుకుట ఆలయం ఉంది ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని లేఖ రాసినాం ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయం పక్షాన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేటువంటి చర్యలు భవిష్యత్తులో తీసుకుంటాం కొత్త కొండ మండలం ఎట్లయినా భగవంతులు చేసుకుంటారు ఆల్రెడీ ప్రతిపాదనలు వినే కొత్తకొండ మండలానికి సంబంధించి ఈ రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడటప్పుడు కొత్త కొండ మండలం కూడా కొత్త మండలాలు ఏర్పడుతున్నాయి ఇష్యూ కాదు కానీ ఇప్పుడు ఇది ఈ యొక్క జాతర జాతరకు సంబంధించి భక్తుల భక్తులందరూ చాలా మంది కొత్తగోడ జనబంధులు కొంత ఉన్నారు వాళ్ళందరి వాళ్ళందరికి సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించే ప్రయత్నం చేస్తూ అందుకే రాబోయే ధర్మకర్తలు ప్రేషన్ ధర్మకర్తల్లో భాగంగా కొంత హసన్పర్తి కాన్సెన్స్ నుంచి వర్తన నుంచి కొంత పక్కనటువంటి గన్పూర్ కాన్సెన్స్ నుంచి కొంత హుజురాబాద్ కాన్సెన్స్ నుంచి హుజరాబాద్ అన్ని మండలాలకు తీసుకుని ఎందుకంటే దేవాలయం ఈ దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్త కొండ కో లేకుండా ఈ ప్రాంతానికో పరిమితం కాదు ఇది ఒక పురాతన చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి ఈ దేవాలయం ఈ దేవాలయం కాబట్టి ఈ దేవాలయం యొక్క ప్రతిష్టను ఇంకా పక్క వర్గాలతో సహా అన్నిటి తీసుకుపోవాలనే ఆలోచనతోటి ఈ కొత్త కొండ గ్రామానికి హుస్మాబాద్ ప్రాంతానికి పరిమితం చేయకుండా ఇదంతా కూడా కొత్త ఈ ప్రాంతం అందరు కూడా మన తిరుపతి దేవతాలో వేస్తారు రాష్ట్రం మొత్తం వేస్తారు యాదగి వేస్తారు యాదగి రూట్ నుంచి కొత్త మన ప్రాంతంలో ధర్మకర్త తీసుకుంటాం వేపులవాడ నుంచి కూడా ఒక ధర్మకర్తను తీసుకుంటాం అట్లనే అన్ని దేవాలయాల తీసుకుంటాం అట్లనే ఇక్కడ నుంచి కూడా అన్ని జిల్లాలకు అన్ని కాస్ట్యూషన్ ధర్మకర్తలే మన కొబ్బరి అయింది కోహెడ నుంచి ఇచ్చిన ఒక ధర్మకర్త పేరు పొద్దున కూడా రామాలయంకు అయితే ఉంది ఒక పేరు ఇస్తా ఉన్నాం అట్లా అన్ని దగ్గర రాబోయే భద్రకాలు చెప్పులకు ధర్మకర్త ఇస్తాం ఇట్లా మా దగ్గర కూడా అన్ని కాన్స్ట్యూషన్ చేసుకోవడం ద్వారా ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట దేవాలయ యొక్క పరిధిని విస్తరింపజేసి భగవంతుని యొక్క ఆశీర్వదనం అందరికి పొందాలనేటువంటి ఆలోచనతో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాగరాజు గారు శాసనసభ్యులు ఈ దేవాలయ సంబంధించి వారి ప్రాంతంలో పూజారులు ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా ఇది భాగస్వామ్యం దేవుడు అందరి వాడు అందరు కలిసి అన్ని కార్యక్రమాలు ఇలా నాగరాజు గారు రాజేందర్ రెడ్డి గారు కడియం శ్రీ గారి గారు కడియం కావ్య గారు అదేవిధంగా కొండా సురేఖ గారు ఆ సిరిసిల్ల రాజయ్య గారు పక్కనటువంటి అందరు కూడా శాసనసభ్యులు ప్రతిపక్షమైనప్పుడు బల్లారాజేశ్వరంతో సహా అందరూ కూడా ఈ దేవాలయానికి సంబంధించిన కూడా సానుకూలంగా ఉన్నారు ఆ విధంగా ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం